గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సాధకుడు పరిపూర్ణ బోధలో ప్రవేశం పొందడానికి సద్గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు బోధించే క్రమం ఎట్లుంటుందంటే, ఇప్పుడు ప్రధానంగా ఆయన గారు చెప్పినట్టు దాని మీదనే కొంచెం చెప్పేసి ముగించేస్తాను నేను. ఒకటి, ఈ మూలం లేని గుర్తిరిగే శరీరం ఏమీ లేదు, అలాగే ఈ ఉత్త బట్ట బయలు ఏమీ లేదు. పంచదశి దృష్టాంతం, కలలో దోచిన శరీరాలలాగో అలాగే అనేది. ఇప్పుడు గురువు ఏమీ తెలియదు మనకి. నేను సపోజ్ నేను ఉదాహరణ నేను అనుభవాన్ని నేను చెప్తున్నాను ఇక్కడ. నేను గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను వేరే సహచరుల వల్ల వెళ్ళాను. అక్కడికి వెళ్తాను, ఈ మంత్రం చెప్పినప్పుడే నాకు అసలు ఏంది ఇది అనిపించింది, అదో రకమైన అనుభూతి. వెంటనే శిష్యుడికి అనుమానం వస్తుంది, ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదంటని ప్రత్యక్షంగా ఈ పంచభూతములుగా అవగతమైనటువంటి ప్రపంచం ఏమీ లేదు అంటే ఇది ఎట్లా లేకుండా పోతుంది? అలాగే మూలం లేని ఈ గుర్తిరిగే శరీరం లేదు, ఇది ఎట్లా, ఇదన్నీ ఉన్నాయి కదా వాస్తవంగా కనబడుతుంది మనకి, ఇవి ఎట్లా లేకుండా పోతుంది అనే విచారణ గురువు వేరే వేరే ఆశించి ఏదో భోగభాగ్యాలు పొందడానికో ధనధాన్యాలు పొందడానికో అయితే మీరు రావద్దు. కేవలం జన్మరాహిత్యం, జన్మను లేకుండా చేసుకునే ప్రయత్నం చేసే వాళ్ళు మాత్రమే ఇందుకు అర్హులు అనేటువంటి విషయాన్ని మొదటి రోజే చెప్పారు మాకు ఆయన. ఆ విషయంగా మనం ఒక 10 నిమిషాల్లో చెప్పేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉత్త బట్టబయలు ఏమీ లేదన్నప్పుడు ఒక క్రమంలో ఏం చెప్తాం, సర్వజీవులు కూడా అన్నానికి అన్నం వల్లనే సర్వజీవులు ఉన్నాయి. జీవులన్నీ ఈ లయక్రమంలో సర్వజీవులన్నీ కూడా అన్నానికి లయమైతే అన్నం ఉపాధులకి, ఉపాధి వచ్చి భూమికి, భూమి జలానికి, జలంలో అగ్ని, అగ్నికి వాయువు, వాయువు ఆకాశం, ఆకాశము ఆత్మకి, ఆత్మ కేవలాత్మ. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ బట్ట ఈ చివరగా చిట్ట చివరగా బట్టబయలనే చెప్పేసరికి ఇంక అవతల చెప్పడానికి నీవు లేవు అక్కడ, నీవెట్ట లేవు, అంతటా నీవు లేకుండా ఎట్లా తెలుసుకున్నావు అనే సందేహం శిష్యుడికి వస్తుంది. అక్కడ గురువు ఏమంటాడంటే అంతకంటే చెప్పడానికి ఇంక వేరే మార్గం లేదు. ఎట్లా లేదంటే నభూమి నజలంచైవ నతేజో నచ వాయువు నక బ్రహ్మం నచ రుద్రంచ తారక సర్వశూన్య నిరాలంబో స్వయంభూ విశ్వకర్మనుహు. ఇది ఎట్లా ఏర్పడింది? అంతటా సర్వత్రా నిండి ఉన్నటువంటి ఈ పరిపూర్ణంలో లేకనే ఆకాశాది పంచభూతములు కానీ, సూర్యచంద్రాది నవగ్రహ నక్షత్రములు కానీ, ఇవన్నీ అన్నీ కూడా లేక పూర్వమే ఇది ఏర్పడింది. అంటే నేననే గుర్తు ఒకటి తోచి ఆ గుర్తే ఇంతటికి కారణమైంది, అంతకంటే చెప్పడానికి ఏమీ లేదనేటువంటి ఉపమానంతో మనకు చెప్తారు. దాన్ని దేశికేంద్రులు కూడా మేలుక సుషుప్తి లోపల ఏ లీలను తనకు తాను ఏతించునో వాలాయముకు తనకు తాను వచ్చినా అన్నాడు. ఇప్పుడు గాఢ సుషుప్తిలో తనంతట తానుగా ఎట్లయితే మెలకు వస్తుందో అదేవిధంగా సర్వత్రా నిండి ఉన్నటువంటి ఈ పరిపూర్ణ పరబ్రహ్మము లేకనే తోచబడినటువంటి ఎరుక సర్వానికి ఆధారమై నీకు జ్ఞానస్వరూపంగా ఉంది. ఆ జ్ఞానం ఎట్లుంది? జ్ఞానమధ్యే జగన్నాస్తి పూర్ణమధ్యే అహం నహి నహి జ్ఞానాధిక్యం సర్వం జ్ఞానం ఆత్మస్వరూపం. జ్ఞానం ఎట్లుందంటే ఆత్మస్వరూపంగా ఉంది, అంతటా వ్యాపించి ఉంది, ప్రతి ఒక్కరిలో ఉంది. ఆ ఆత్మ అంతటా ఉంది. ఆ ఆత్మే పరమాత్మ. జీవుడు నేననేటువంటి జీవుడిని అవిద్య తొలగితే నీవే పరమాత్మ స్వరూపం. అదే అధిష్టానంలో బ్రహ్మము. అధిష్టానంలో బ్రహ్మాన్ని విడనాడితే ఉన్నటువంటి అది సర్వత్రా నిండినటువంటి ఆ పరిపూర్ణం. ఈ విధంగా ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని గురువు దగ్గర మనం క్రమ పద్ధతిగా నీ యొక్క స్వస్వరూప జ్ఞానాన్ని నీ పొంది నేను లేనటువంటి వాడిని ఎప్పుడు నిర్ధారణ అవుతుందంటే నీ స్వరూపాన్ని, నీ యొక్క విచారణని, నీ తత్వాన్ని నువ్వు గురువు దగ్గర అభ్యసించి చక్కగా విచారణ చేసి ఆ పరమాత్మ తత్వాన్ని, ఆ పరమాత్మ కూడా అందులో లేడు, అఖండ స్వరూపంగా అంతటా ఉన్నటువంటి పరమాత్మ కేవల చైతన్యమైనటువంటి ఆ పరిపూర్ణ భావంలో ఏమీ లేదు. అది ఏకము, నిత్యము, సత్యము, అచలము. కాబట్టి సర్వశూన్యం మాయారూపం జన్మశూన్యం స్వభావత జన్మ భావేన మృత్యచ్చ అచలోయం సనాతనగా అని మన గురువు గారు చెప్తారు. అంతా సర్వం శూన్యమే, అదంతా మాయారూపమే. జన్మభావం నీవు వచ్చినావంటే అదొక స్వభావమే. జన్మ భావేన మృత్యచ నువ్వు ఉండవనుకుంటే నీకు జన్మ ఉంది, నమృతచ నీవు లేవనుకుంటే నీకు జన్మాలు లేవు అనేటువంటి పరిపూర్ణ ఆ శృతివాక్యాన్ని అనుసరించి ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి ఆ పరిపూర్ణ భావాన్ని అందరూ గుర్తిరిగి నేననేటువంటి ఇరుకు తొలగితే ఉన్నది ఆ పరిపూర్ణమే కనుక ఈ మార్గంలో అందరూ కడతెరగలరని ఆ సద్గురుమూర్తికి నా వందనములు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. నేను నా హరి గారి సహోదరుడిని, ఇద్దరము కూడా నాయన దగ్గర బోధన పొంది నాయన గారి అచల ప్రవక్త తలపల ముడత్వనాయన గారి శిష్యులు, మా హరి గారు మా సహోదరుడు. ఈ అవకాశం ఇచ్చినందుకు సభా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.